మనం ఇక్కడ సమావేశం కావడానికి కారణం మన అంబేద్కర్ గారు చనిపోవడం, అది అది వర్ధంతిగా మనం ఒక వర్ధంతి దినోత్సవం జరుపుకుంటున్నాం కాబట్టి మనం అందరం ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయినాం. వాస్తవానికి ఆయన అతి చిన్న వయసులో చనిపోయిండు. వాస్తవానికి ఏంటంటే ఆయన ఈ స్టడీ మీద పడి కొన్ని కొన్ని ఈ రాజ్యాంగ బాధ్యతలు ఒప్పచెప్పడం వల్ల ఆయనకు ఒక షుగరు అంటే ఒక డయాబెటీస్ వ్యాధి అనేది వచ్చి ఆయన సరిగ్గా టైం తినక సరే ఆయన చనిపోవడం నలభై సంవత్సరాలకే చనిపోవడం జరిగింది. ఆయన ఈరోజు వాస్తవానికి మన కోసం ఎంతో, అంటే మన కోసమే కాదు, ఈ భారత రాజ్యం భారత రాజ్యాంగంలో చట్టాలు చేసి ఈరోజు ఒక కోర్టులు వ్యవస్థ, ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ ఈరోజు మన భారతదేశంలో ఇది ఇట్లా ఉండాలా, ఇది ఇలా ఉండాలని మొత్తం ఇదంతా చేసింది కూడా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారే. ఆ రోజు రా ఆ రాజ్యాంగ బాధ్యతని ఒక ఏడుగురు కమిటీ చేశారు. ఆ ఏడుగురు కమిటీలో అందరూ ఒకళ్ళు ఒకళ్ళు తప్పించుకోరు. కొంతమంది ఆరోగ్యం బాగలేక పేరు ఒక ఇద్దరు చనిపోవడం జరిగింది. ఆ బాధ్యత మొత్తం అంబేద్కర్ మీదనే పడ్డది. అంబేద్కర్ దేశ దేశాలు తిరిగి ఈ రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. అయితే అసలు ముఖ్యంగా ఒక రెండు విషయాలు ఏం చెప్పదలుచుకున్నా అంటే, అంబేద్కర్ గారి గురించి సింపుల్గా చెప్పాలంటే ఈరోజు మనం పెన్షన్లు వస్తున్నాయంటే మన ఇంట్లోకి వచ్చి ఒక రాజకీయ నాయకుడు వచ్చి మనకి పైసలు ఇచ్చి ఓట్లు వేయించుకుంటుండు, ఒక పెన్షన్ ఇస్తారా అంటుండు, ఒక హౌసింగ్ ఒక కాలనీ ఇస్తారా అంటుండు. అంటే ఎందుకు ఎందుకు అంటుండు? ఒక రాజకీయ నాయకుడు మన దగ్గరికి ఎందుకు వస్తుండు? యాక్చువల్లీ మనకు ఒక ఓటు హక్కు ఉండటం వల్ల ఈరోజు వాళ్ళందరూ మన దగ్గరకు వస్తారు. ఈ ఓటు హక్కు ఎవరు కల్పించారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ ఓటు కల్పించింది. ఇంకో విషయం ఇంకా వస్తే ఏంటంటే, మనకి ఒక ఎస్సీ మహిళ ఉందనుకో, ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చిందనుకో, ఈరోజు ప్రసూతి సెలవులు తొమ్మిది నెలలు సెలవులు ఇచ్చి జీతంతో కూడిన సెలవులు తొమ్మిది నెలలు ఆమె డెలివరీ అయ్యి పిల్లగాలు పుట్టిన దాకా తొమ్మిది నెలలు కూడా వాళ్ళకి జీతంతో కూడిన సెలవులు అది రాజ్యాంగం అంబేద్కర్ గారు కల్పించింది అది. ఇంకోటి అది ఇదివరకు ఎట్టి చాకరీ ఉండేది, పదహారు గంటల చాకరీ, పదహారు గంటలు చేసేది పని. ఇప్పుడు ఎనిమిది గంటలు చేస్తాం డ్యూటీకి పోతే. ఇప్పుడు ఫ్యాక్టరీకి పోయినా కానీ ఫర్ సపోజ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఈరోజు ఎయిట్ అవర్స్ డ్యూటీ చేస్తాం. యాక్చువల్ అది ఇదివరకు పదహారు గంటలు ఉండే, దాని మీద దాని మీద చట్టం తీసుకొచ్చి అంబేద్కర్ గారు దాన్ని ఎనిమిది గంటలకే కుదించిండు. ఇటువంటి ఎన్నో ప్రజలకు ఉపయోగపడే చేసిండు. మన ఈరోజు మనం ఇక్కడ ఈ ఈ రకంగా బట్టలు వేసుకొని ఈ రకంగా ఈ ఫుడ్ తింటున్నాం అంటే సరే మన అమ్మా నాన్న సంపాదించు, సరే అది సెకండరీ. మొట్టమొదటిగా ఏంటంటే అంబేద్కర్ గారు ఫస్ట్. అదే ఆ రోజు అంబేద్కర్ గారు ఆ రాజ్యాంగం రాయకుండా ఈరోజు మనల్ని వదిలేసినట్టయితే, ఆయన స్వార్థం ఆయన చూసుకున్నట్టయితే ఏ గట్ల చెట్ల అమ్మటో ఆకులు కట్టుకుని ముడ్డికి ఆకులు కట్టుకుని మనం బతికే వాళ్ళం ఈరోజు. యాక్చువల్లీ ఇవన్నీ ఈ బట్ట ఈ బట్ట ఈ తిండి తింటున్నాం అంటే మొట్టమొదటిగా అంబేద్కర్ గారు అయితే సెకండరీ మన తల్లిదండ్రి. కాబట్టి మనం ప్రతి శ్రీరామనవమి వినాయక చవితులకి సందాలు ఇచ్చి మంచిగా పండుగలు చేస్తున్నాం, వేల వేలు సందాలు ఇస్తున్నాం. కానీ అంబేద్కర్ విషయంకి వచ్చేసరికి ఎవరు కనీసం బయటకు వచ్చే పరిస్థితి లేకుండా పోతుంది. దయచేసి ఎప్పటి నుంచన్నా మనం ఒక అవేర్నెస్ తీసుకొచ్చుకొని అంబేద్కర్ మనం అంబేద్కర్ వల్ల మనం ఈరోజు ఇట్లా ఉన్నాం కాబట్టి కొన్ని కొన్ని ప్రోగ్రాలకి ఖచ్చితంగా అటెండ్ కావాలా, అందరూ రావాలి. సరే పైసల విషయం అంటే సరే మేము చూసుకుంటాం, అది వేరే విషయం. ఖచ్చితంగా ప్రతి ప్రోగ్రాంలో అంబేద్కర్ ప్రోగ్రాం ఏది జరిగినా కానీ ప్రతి ఒక్కరు పాల్గొనాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.